అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన recipe వచ్చేసి ఒక మంచి breakfast recipe చూపిస్తున్నానండి. మార్నింగ్ breakfast recipe సింపుల్గా చేసుకోవచ్చు, 5-5 నిమిషాలు అయిపోతుంది. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక అరకప్పు సూజీ రవ్వ తీసుకుంటున్నాను. మీరు ఏ రవ్వ అయినా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాను కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి సన్నగా. 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక కాల్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగ్గ ఉప్పును వేసుకోండి. నేను ఇక్కడ అర టీ స్పూన్ వేసుకుంటున్నాను, చూసి వేసుకోండి. ఇక్కడ ఒక కప్పు దాకా వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. వాటరు ఆ రవ్వ అంతా పిండి అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా అంతా కలుపుకోవాలండి. బ్యాటరీలా కలుపుకోవాలి, గట్టి బ్యాటరీలా కలుపుకోవాలి ఇలాగా. అలాగే ఇందులోకి ఒక అరకప్పు ఫ్రెష్ పెరుగు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెరుగంతా బాగా కలుపుకోవాలండి. కరెక్ట్గా ఉంటుంది. మీకు ఆ కన్సిస్టెన్సీ నేను చూపిస్తున్నాను. అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మా ఛానల్లో ఉన్నాయి. మరిన్ని వీడియోస్ నేను ఇంకా మీకు చేసి చూపిస్తాను. అన్ని రకాలుగా నేను చేసి చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీ పిల్లలకి పెట్టండి, ఎంతో హెల్తీగా తిని సంతోషంగా ఉంటారు. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రావాలి. మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలండి. ఇప్పుడు కలిపెట్టుకున్న దాన్ని 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత ఒక కాల్ టీ స్పూన్ అంతా సోడా ఉప్పు వేసుకోవాలి. వంట సోడా ఉప్పు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ కొంచెం ఫ్లఫీగా వచ్చేదానికి నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి పిండిలో. ఈ విధంగా రావాలి. ఇలా ఉంటేనే తినేదానికి బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని పోపు చేసే ప్యాన్లో తీసుకొని చేస్తున్నా అండి. మీ దగ్గర ప్యాన్ ఉన్నా కూడా చేసుకోండి. ఇప్పుడు ఒక చెంచా నూనె వేసుకొని 2 చెంచాల దాకా బ్యాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు Cook చేసుకోవాలండి. రెండు సైడ్లు మంట సన్న మంట మీద పెట్టుకొని Cook చేసుకోండి. చూడండి, ఒక సైడ్ బాగా Cook అయిపోయింది కదా. ఇప్పుడు రెండో వైపు తిప్పుకొని కూడా Cook చేసుకోవాలి. మూత పెట్టుకొని చేసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది, తొందర తొందరగా చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ రుచి ఇస్తుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టండి, తక్కువ టైంలో అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ ఫేవరెట్ recipe అంటూ కామెంట్లో చెప్పండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.